ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి ఉత్తరము 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. దృష్టాంతములతో దశాజ్ఞల వివరణ అనే శీర్షిక క్రింద గత ఎపిసోడ్లో దశాజ్ఞల ప్రాధాన్యతను గురించి మనం ధ్యానం చేశాం. నేటి నుండి ఎపిసోడ్కు ఒక ఆజ్ఞ చొప్పున దశాజ్ఞలను వరుసగా మనము దృష్టాంతములతో ధ్యానం చేద్దాం. మొదటి ఆజ్ఞ నిర్గమకాండము 20వ అధ్యాయము 3వ వచనం, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఒకసారి ఒక చిన్న బిడ్డను ఎంతమంది దేవుళ్ళున్నారు అని అడిగారట. అప్పుడు ఆ చిన్న బిడ్డ దేవుడు ఒక్కడే అని సమాధానం చెప్పాడు. నీకెలా తెలుసు అని అడిగారు. అప్పుడు ఆ చిన్న పిల్లవాడు దేవుడు భూమి ఆకాశాలంతటా వ్యాపించి ఉంటాడు కాబట్టి ఒక్కరికే స్థానం ఉంటుంది అన్నాడట. ప్రియులారా, ఆ పిల్లవాని యొక్క అభిప్రాయము ఎంతో సత్యము కదా. దేవుణ్ణి దేవుడిగా ఘనపరిచినప్పుడు ఇక మన జీవితంలో వేరే దేవునికి చోటు ఉండదు. కానీ ఈరోజు చాలా మంది వారి హృదయాల్లో ఉన్నటువంటి దేవుణ్ణి చంపేస్తున్నారు. బ్రిటిష్ రాజకీయవేత్త అయినటువంటి WE Gladstone Christ church కళాశాలను సందర్శించటానికి వెళ్ళాడట. ఆ కళాశాల విద్యార్థులతో సమావేశం ఏర్పరిచిన నిర్వాహకులు గ్లాడ్స్టన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరారు. అప్పుడు ఆయన మాట్లాడుతూ తన జీవిత కాలంలోనే ఇంగ్లీష్ సమాజము మరియు వారి జీవన పరిస్థితులు ఎంతో మెరుగుపడతాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ప్రసంగ అనంతరం ఆయన ప్రసంగం విన్న విద్యార్థులలో ఒక విద్యార్థి ఆయన దగ్గరకు వచ్చి, సార్, అలాగైతే కనీసం ఒక్క ప్రతికూల పరిస్థితి కూడా రాదా? బాధ కలిగించే పరిస్థితుల ఛాయలేవి ఇక ఉండవా అని ప్రశ్నించాడు. అప్పుడు గ్లాడ్స్టన్ గారు వెంటనే స్పందించి, అవును, నన్ను భయపెట్టే విషయం ఒకటుంది. అదేమిటంటే మానవుల హృదయములో దేవుడు చచ్చిపోతాడేమోనన్న భయం అన్నాడు గ్లాడ్స్టన్. ప్రియులారా, మనందరము దశాజ్ఞలలో మొదటి ఆజ్ఞకు మనము లోబడితే మన జీవితంలో అలా జరగకుండా ఉంటుంది. ఈరోజు దేవుని కన్నా ధనాన్ని, వస్తు వాహనాలను, సుఖ సంతోషాలను ప్రేమించటం వల్ల అవి దేవుని యొక్క స్థానాన్ని ఆక్రమించుకొని మన జీవితంలో దేవునికి చోటు లేకుండా చేస్తున్నాయి. యెహెజ్కేలు గ్రంథం 14 అధ్యాయం 3వ వచనంలో తన వద్దకు వచ్చిన ఇశ్రాయేలు పెద్దలను గురించి దేవుడు యెహెజ్కేలుతో ఇలాగు చెప్పాడు. నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా? ప్రియులారా, మనము దేవుని కన్నా దేనిని అధికంగా ప్రేమిస్తామో అది మనకు దేవుడవుతుంది, అది మనకు విగ్రహం అవుతుంది. గనుక మన ప్రయారిటీస్లో దేవునికి మించిన ప్రాధాన్యతను మనము దేనికైనా ఇస్తే మనము దశాజ్ఞలలో మొదటి ఆజ్ఞను మీరినట్లే. కనుక ఈ వర్తమానం వింటుండగా మనందరము స్వయం పరిశీలన చేసుకొని దేవునికి ప్రాధాన్యత ఇచ్చి దేవుణ్ణి ఘనపరచుదాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీవు తప్ప వేరొక దేవుడు ఉండకూడదని దశాజ్ఞలలో మొదటి ఆజ్ఞగా మీరు మాకిచ్చారు. అనగా నిన్ను ప్రేమించి నీకే ప్రాధాన్యత ఇవ్వాలని మీరు ఉద్దేశిస్తున్నారు. అలాగు వీక్షకులందరూ నిన్ను సేవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.